హలో ఫ్రెండ్స్, నిమ్మకాయ యాభై వేల రూపాయల ధర అంటే నమ్ముతారా? నిమ్మకాయ ఆరోగ్యానికి ఎంతో మంచిది. సి విటమిన్ అధికంగా లభించే ఈ నిమ్మకాయలకు సమ్మర్లో డిమాండ్ ఎక్కువగానే ఉంటుంది. ఎండలతో పాటు నిమ్మకాయ ధరలు కూడా మండుతున్నాయి. ఒక్క నిమ్మకాయ ఒక్కొక్క ఒక్కొక్కసారి పది రూపాయలు కూడా అమ్ముడవుతుంది. అలాంటప్పుడు సామాన్యులు ఆ నిమ్మకాయలు కొనాలంటే వెనకడుగు వేస్తారు. మరి అలాంటిది ఒక్క నిమ్మకాయ ఏకంగా యాభై వేల రూపాయలు ధర పలికిందంటే నమ్ముతారా? నమ్మాలి. ఎందుకంటే ఆ నిమ్మకాయకి అంత ప్రత్యేకమైనది. మరి ఆ ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. తమిళనాడులోని విల్లుపురం జిల్లాలోని మరుగన్ దేవాలయ నిర్వాహకులు ఉతిరం పండగ సందర్భంగా నిమ్మకాయలను వేలం వేస్తారు. సంతానం కోసం ప్రయత్నిస్తున్న జంటలు ఈ పండగ సందర్భంగా ఆలయాన్ని సందర్శించి వేలంలో నిమ్మకాయలను కొనుగోలు చేస్తారు. సంతానం కోరుకునే దంపతులు ఆ నిమ్మకాయలను స్వీకరించడం ద్వారా వారికి సంతానం కలుగుతుందని అక్కడ భక్తుల నమ్మకం. అందు గురించి ఆ నిమ్మకాయలని ఒక్కొక్క నిమ్మకాయని యాభై వేలు పెట్టి కొనేస్తున్నారు అక్కడ ప్రజలు.